జగ్గంపేట నియోజకవర్గంలోని కిర్లంపూడి నుండి జగ్గంపేట గుండెపల్లి మీదుగా గోకవరం మండలానికి రోడ్డుపై పాఠంశెట్టి నడుచుకుని వస్తే అభివృద్ధి కనబడుతుంది తప్ప వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ చదివితే ప్యాకేజీ తప్ప అభివృద్ధి కనబడదని జగ్గంపేట వ్యవసాయ market committee chairman Bharat Kumar Patamsetti సూర్యచంద్రను హెచ్చరించారు. గోకవరం మండలంలోని టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భరత్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలుగా జరుగుతున్న అభివృద్ధిని వివరించారు. జగ్గంపేట శాసనసభ్యులు టీడీపీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ కొన్ని వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేశారని తెలిపారు. పైప్ లైన్లు మరమ్మతుల కోసం రెండు జిల్లాల్లో ఉన్న కలెక్టర్తో మాట్లాడి మార్చి నెల నాటికి ప్రజలకు తాగునీటి అందే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లుగా గత నెలలో ఎమ్మెల్యే తెలిపారని ఆయన వివరించారు. ఇక సత్యసాయి కార్మికుల కోసం ఎనభై లక్షల రూపాయలను మంజూరు చేయించి వారికి జీతాలు ఇవ్వడం జరిగిందని భరత్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసులు పెట్టిన రోజులు గతంలో చాలా ఉన్నాయి రైతులు. కానీ బ్యాక్ వాటర్కి లిఫ్ట్ తీసుకొచ్చిన ఘనత, ఏకైక ఘనత ఎవరన్నా, ఏకైక నాయకుడు ఎవరన్నారంటే అది శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పదలుచుకున్నాను. అది ఆల్రెడీ మల్లవరం మల్లవరం లిఫ్ట్ అప్పట్లో నూట యాభై కోట్లు శాంక్షన్ అయితే ఇరవై పర్సెంట్ వర్క్ అయి నాలుగు సంవత్సరాలు గత ప్రభుత్వంలో మూలన పడిపోయిన వర్క్ మళ్ళీ తిరగతోడి మొన్న క్యాబినెట్ అప్రూవల్ చేసి డిపిఆర్ పంపించి టెండర్ పిలవడం జరిగిందండి. టెండర్ కూడా సిద్ధంగా ఉంది. టెండర్ అయిన తర్వాత మీకు ఈ ఈ కామర్స్ లో టెండర్ మీరు చూసుకోండి. అప్పుడు మీరు కూడా ఏమన్నా మీ దగ్గర ఏమన్నా కాంట్రాక్టులు గట్రా గతంలో పరిచయం ఉన్న కాంట్రాక్టులు ఉంటారు, వాళ్ళతో టెండర్లో కూడా పాల్గొనని గౌరవంగా చెప్పడం జరుగుతుందండి. ఇకపోతే కిర్లంపూడి స్కూల్ కాలేజ్ గురించి అడిగారు. కిర్లంపూడి కాలేజ్ డిగ్రీ కాలేజ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. గత ప్రభుత్వం దాన్ని కలిపింది, గత ప్రభుత్వం దాన్ని దాన్ని కంటిన్యూషన్ చేస్తుంటే ఇవాళ అక్కడ ఆ పార్టీ కోర్టుకు వెళ్ళడం, ఆ పార్టీని ఒప్పించి అతను నెప్పించి ఊరు బాగుపడుతుంది, రోడ్డు బాగుపడుతుంది, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని అతను నెప్పించి అతని చేత ఆ కేసుని విత్డ్రా చేయించడం జరిగింది. ఆల్రెడీ రేపు ఎల్లుండి అది వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నారని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇక ఫైనల్ గా మీరేంటంటే ఆయన వ్యక్తిగతంగా రెండు వందల కోట్ల మట్టి దోస్తారని మీరు అన్నారు. నిజంగా అది హాస్యాస్పదం అనిపిస్తుందండి. రెండు వందల కోట్ల రూపాయల మట్టి, రెండు వందల కోట్ల రూపాయలు ధనం పెడితేనే ఎక్కడెట్టాలో సర్దలు కట్టలు. అటువంటి రెండు వందల కోట్ల రూపాయల మట్టిని.